Peddapalli chamber of commerce welfare association ఆధ్వర్యంలో నిర్వహించిన పెద్దపల్లి పట్టణ బంద్ విజయవంతమైంది. వర్తక, వ్యాపార, వాణిజ్య వర్గాలు, అధికారులు, పట్టణ ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఐక్యతను చాటారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ముక్తకంఠంతో ఖండించారు. ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కేంద్ర ప్రభుత్వానికి సంకేతం పంపారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన పెద్దపల్లి పట్టణ బంద్ సంపూర్ణంగా జరిగింది. వర్తక, వ్యాపార, వాణిజ్య సంస్థలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నాయి. హోటళ్లు, అన్ని రకాల షాపులు, కూరగాయల market, auto union, lorry union, van union సహా చిరు వ్యాపారులు సైతం బంద్లో పాల్గొన్నారు. మంగళవారం తెల్లవారుజాము నుండే పెద్దపల్లి పట్టణంలో బంద్ ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఉదయం పూట రద్దీగా ఉండే కూరగాయల మార్కెట్ బంద్ కారణంగా బోసిపోయింది. దుకాణాలు మూసివేయడంతో నిత్యం రద్దీగా ఉండే పెద్దపల్లి పట్టణం నిర్మానుష్యంగా మారింది. ఉదయం నుండి సాయంత్రం వరకు బంద్ ప్రభావం అలాగే కొనసాగింది. బంద్ విజయవంతం కావడం పట్ల Peddapalli chamber of commerce welfare association అధ్యక్షులు కమల్ కిషోర్ శారడా, ప్రధాన కార్యదర్శి సయ్యద్ మస్రత్, కోశాధికారి కొమ్రవెల్లి జయప్రకాష్ సంతోషం వ్యక్తం చేశారు. సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సయ్యద్ మస్రత్ మాట్లాడుతూ, గత మంగళవారం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా పహల్గాం గ్రామంలో 26 మంది భారతీయులు, ఇద్దరు విదేశీయులను పాకిస్తాన్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న సంఘటనకు వ్యతిరేకంగా మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి కోరుకుంటూ పెద్దపల్లి పట్టణ బంద్ నిర్వహించడం జరిగిందని అన్నారు. ఉగ్రవాదులకు ప్రభుత్వం మరణదండన విధించాలని కోరారు. పెద్దపల్లి పట్టణ బంద్కు సహకరించిన అధికారులకు, అన్ని రకాల వ్యాపారులకు, auto union, van union, lorry union, కూరగాయల మార్కెట్ వ్యాపారులకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులకు అడ్డాగా మారిందని Peddapalli chamber of commerce welfare association ప్రధాన కార్యదర్శి సయ్యద్ అన్నారు. హిందూ ముస్లింలను విడగొట్టడానికి పాకిస్తాన్ పన్నాగం చేస్తుందని ఆయన తెలిపారు. పాకిస్తాన్ మరోసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని సయ్యద్ మస్రత్ విజ్ఞప్తి చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో మంగళవారం పెద్దపల్లి పట్టణ బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో chamber of commerce welfare association ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. పెద్దపల్లి పట్టణంలోని అమర్చంద్ కళ్యాణ మండపం నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీ జిల్లా కలెక్టరేట్ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీకి వినతి పత్రం సమర్పించారు. అనంతరం Peddapalli chamber of commerce welfare association అధ్యక్షులు కమల్ కిషోర్ శారడా, ప్రధాన కార్యదర్శి సయ్యద్ మస్రత్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణ బంద్కు సహకరించిన పట్టణ ప్రజలకు, అధికారులకు, వ్యాపారులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
గత మంగళవారం జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లా పహల్గామ్ గ్రామంలో ప్రపంచంలో కనీవిని ఎరగని విధంగా పాకిస్తాన్ ఉగ్రవాదులు దుశ్చర్యకు పాల్పడ్డారని అన్నారు. 26 మంది భారతీయులు, ఇద్దరు విదేశీయులను పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్చి చంపడం దిగ్భ్రాంతి కలిగించిందని తెలిపారు. పాకిస్తాన్ మత కలహాలకు అడ్డగా మారిందని అన్నారు. మనుషులను చంపాలని ఖురాన్లో ఎక్కడా లేదని అన్నారు. హిందూ ముస్లింలను విడగొట్టడానికి పాకిస్తాన్ పన్నాగం చేస్తుందని అన్నారు. పాకిస్తాన్ మరోసారి భారత్ వైపు కన్నెత్తి చూడకుండా ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వానికి, ప్రధాని నరేంద్ర మోడీకి పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మద్దతుగా ఉంటుందని తెలిపారు.
సమస్త పెద్దపల్లి పట్టణ వ్యాపారస్తులు, అన్ని వ్యాపార సంస్థల సమూహాలు, పెద్దపల్లి పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నత అధికారులందరూ ఈరోజు మేము చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున గత మంగళవారం పహల్గాంలో జరిగిన ఘటన గురించి బంద్ చేయించడం జరుగుతుంది. దీనికి అందరూ మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మొత్తం బంద్కు మాకు సహకరించినారు. వారందరికీ, మీడియా మిత్రులందరికీ మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మేము గత మంగళవారం రోజున కాశ్మీర్ రాష్ట్రంలో అనంతనాగ్ జిల్లాలో పహల్గాం గ్రామంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాదాపు 26 మంది భారతీయులను మరి ఇద్దరు విదేశీ పౌరులను కాల్చి చంపడం తీవ్ర దిగ్బంధి చేస్తున్నాం, సంతాపం తెలియజేసుకుంటున్నాం. వారికి ఎప్పుడు కూడా ప్రపంచంలో కనివిని ఎరగని ఒక దుశ్చర్య పాల్పడ్డారు. ఎవరైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఉన్నారో వారు కావాల్సుకొని భారత పౌరులు ఒక పిక్నిక్ పాయింట్కు పోతే అక్కడ వారికి అమానుషంగా కాల్చి పారేయడం జరిగింది. కాల్చి పారేయడం తీవ్ర మేము ఖండిస్తున్నాం. దానికి సంతాప సూచకంగా పెద్దపల్లి పట్టణం కూడా బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటే, మనం భారతదేశం పౌరునిగా కేంద్ర ప్రభుత్వానికి పెద్దపల్లి చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. ఏవైతే కేంద్రం నడిపిస్తున్నారో మోడీ గారి నాయకత్వంలో మోడీ గారికి పెద్దపల్లి పట్టణ ప్రజలు పూర్తిగా సపోర్ట్గా మద్దతు చేస్తున్నాం. ఈ పాకిస్తాన్ అనేది ఎప్పుడు కూడా మత కళలకు ఒక అడ్డగా మారింది. వీరి యొక్క హిందూ ముస్లింల ఐక్యతను చెడగొట్టడానికి పాకిస్తాన్ ఒక పన్నాగం చేస్తున్నది. ఆ పన్నాగానికి కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అమానుషంగా 26 మందికి పొట్టన పెట్టుకున్నారో వారికి కాల్చి పారేస్తారా, వాళ్ళకి ఉరి శిక్ష ఇస్తారా, వాళ్ళకి నామరూపాలు చేయడానికి కూడా మేము పెద్దపల్లి పట్టణ పరంగా కూడా పూర్తిగా మోడీ గారికి మద్దతు ఇస్తున్నాం. అలాగే పెద్దపల్లి పట్టణంలో ఒక 2 రోజుల ముందు ఏదైతే బంద్ కాల్ఫామ్ ఇచ్చినా ఆ బంద్ కాల్ఫామ్ కూడా పెద్దపల్లి జిల్లా అధికారులు కానీ, పెద్దపల్లి పట్టణ పోలీస్ అధికారులు కూడా కానీ, పెద్దపల్లి ఇతర అధికారులు కూడా కానీ, పెద్దపల్లి మార్కెట్ కూరగాయల మార్కెట్ కానీ, పెద్దపల్లి ఆటో అసోసియేషన్ కానీ, లారీ అసోసియేషన్ కానీ, వ్యాన్ అసోసియేషన్ కానీ, వివిధ రకాల అటువంటి షాపుల యజమానులు కూడా మేము పూర్తిగా చాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మళ్ళీ ఒకసారి పాకిస్తాన్ భారత్ మీద కన్నెత్తి చూసినా కూడా మేమందరం పెద్దపల్లి పట్టణ ప్రజల తరపున పాకిస్తాన్ బార్డర్ మీద పోయి కూడా కొట్లాడడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కేంద్ర ప్రభుత్వానికి సవినయంగా తెలియజేసుకుంటూ, ఏదైతే బంద్కు సహకరించినంత వ్యాపారస్తులందరికీ, అధికారులందరికీ కూడా మేము చాంబర్ ఆఫ్ కామర్స్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కమల్ కిషోర్ శారద, సయ్యద్ మస్రత్, కొమరవెల్లి జయప్రకాష్, వినుగొండ ప్రకాష్, హైటెక్ శ్రీనివాస్, బత్తుల రమేష్, రాజేశ్వరరావు, అఖిల్, సాయి, ఎంఏ మోహిత్, తబ్రేజ్ ఖాన్, షకీల్, సయ్యద్ బాబా, సయ్యద్ అబ్బు, తోట లక్ష్మణ్, యాకూబ్, సలావుద్దీన్, ఫసీం, రాజా, బండమల్లన్న, సదానందం గౌడ్, ఆటో యూనియన్ అధ్యక్షులు తాహిర్ ఖాన్, కూరగాయల మార్కెట్ అధ్యక్షులు సయ్యద్ తాఫీర్, ఎండి షకీల్, షఫీ, దీపారాం, దేవరకొండ రాజు, మంచాల రమేష్ తదితరులు.